హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జెస్సీని. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి శారీస్ తెచ్చానని చెప్పాను కదా, వాటిలో కొన్ని శారీస్ చూపిస్తాను. ఇంకోటి ఏంటి అంటే మరి నేను ఒక మీటింగ్కి వెళ్ళాను, మరి ఎక్కడికి వెళ్ళాను ఏంటి అనేది ఈ వ్లాగ్లో ఉంటుంది, మీరు చూడొచ్చు. సో ఇది వచ్చేసి వీడియో తీద్దాం అనుకుంటున్నాను, బట్ నా వల్ల అయితే కావటం లేదు. ఈ మధ్య కొద్దిగా వీడియోస్ గ్యాప్ వచ్చింది కదా, సో ఏం మాట్లాడాలా ఏంటనేది కూడా మర్చిపోతున్నాను కొద్దిగా. ఎలా చెప్పాలి మీకు, అంటే భయం కాదు, భయం అయితే లేదు. శారీస్ గురించి చెప్పడము గ్యాప్ వచ్చింది మనకి. I mean ఇదివరకు షాప్లో ఉన్నప్పుడు వాళ్ళతో వీళ్ళతో షా శారీస్ గురించి మాట్లాడేటప్పుడు మాట్లాడేదాన్ని. ఇప్పుడు ఏంటి అంటే మీకు వినిపిస్తుందా బ్యాక్గ్రౌండ్ బాగా? కరెక్ట్గా చెప్పాలంటే టార్చర్గా ఉంది మాకు నిజంగా. టూ are three days నుంచి అలానే ఉంది. నేను వీడియో చేయకపోవడానికి కూడా రీజన్ ఇదొకటి అనమాట. బాగా హెడేక్ వచ్చేసింది. ఇది పింక్ శారీ. మీరు అనుకోవచ్చు పింక్ శారీ మీరు తీసుకున్నారా లేదా అని. తీసుకుందామని అనుకున్నాను, బట్ వేరే వాళ్ళు అడిగారు, ఇచ్చేసేసాను. ఇంకోటి మళ్ళీ స్టాక్ వస్తుంది. సో ఈ వీడియో ఆల్రెడీ మన ఛానల్ ఫస్ట్ ఛానల్ ఉంది కదా, సో దాంట్లో అప్లోడ్ చేశాను. దాంట్లో కామెంట్స్ వస్తున్నవి, మీరు కావాలంటే చూడొచ్చు. నాకు ఒక శారీ కావాలి, వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది కదా, గ్రూప్లో మెసేజ్ వచ్చింది, గ్రూప్లో కాదు సారీ, మామూలుగా నార్మల్ వాట్సాప్లో మెసేజ్ వచ్చింది, ఈ శారీస్ ఒక రెండు కావాలి అని. వాళ్ళకు కూడా ఆర్డర్ పెట్టేస్తున్నారు, మనీ కూడా పంపించారు. సో అది కొరియర్ చేయడానికి రెడీగా ఉన్నా, ప్యాకింగ్ కూడా అయిపోయింది. నిన్న సెలవు కదా కృష్ణాష్టమి సందర్భంగా వేయలేదు, ఈరోజు దాన్ని డిస్పాచ్ చేస్తున్నాం అన్నమాట. సో ఈ శారీస్ అయితే బాగున్నాయి. అయితే మళ్ళీ పెడుతున్నాను ఆర్డరు. మరి ఏం కలర్స్ వచ్చినాయి ఏంటి అనేది కూడా మీకు వీడియోలో నేను చూపిస్తా, ఓకేనా? సో ఇక్కడ వచ్చేసేటప్పటికి ఒక మీటింగ్, ఆ మీటింగ్కి వెళ్ళడం అనేది జరిగింది. సో అక్కడ మాకు ఇక్కడ బర్డ్స్ ఉన్నవి. సో అసలుకి అవి కూడా అంటే వినడానికి చాలా హ్యాపీగా బాగుంటుంది. బట్ పిల్లోడు నిద్రపోతున్నా కానీ విండోస్ దగ్గరికి వచ్చి గోల చేస్తున్నవి. ఇందాక మీకు బ్యాక్గ్రౌండ్ ఒక సౌండ్ వచ్చింది చూసారా, అంటే ఏదో అరుస్తున్నట్టుగా అదనమాట. సో ఇక్కడికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకోటి ఏంటి చెప్పాలి అంటే మళ్ళీ స్టాక్ తెప్పిస్తున్నా అని చెప్పాను కదా. ఏదైతే అడుగుతున్నారో వాటిలో కలర్స్ అయితే ఏదైతే ఉన్నాయని అడిగారో వాళ్ళకి పర్టికులర్గా నేను చెప్తున్నాను అండి, కేవలం మీకోసమే నేను తెప్పిస్తున్నాను నిజంగా.
సో అలాంటప్పుడు తెచ్చిన తర్వాత వద్దు అనటం కానీ తర్వాత తీసుకుంటాను అనటం మాత్రము చేయకండి దయచేసి. ఎందుకంటే మీ మీద హోప్ తోటి నేను ఆర్డర్ పెడుతున్నాను. నేను ఆర్డర్ పెట్టినప్పుడు ఏమవుతుంది అంటే మనకేమి ఫ్రీగా ఇవ్వరు వాళ్ళు. ఎందుకంటే బిజినెస్ కూడా చాలా గ్యాప్ వచ్చింది కదా, ఇంకా చేసే కొద్దీ ఇంకా టూ ఇయర్స్కో త్రీ ఇయర్స్కో మనకి అప్పిస్తారే కానీ నేను ఆల్మోస్ట్ ఈ బిజినెస్ ఆపేసి కూడా నాకు తెలిసి త్రీ ఇయర్స్ అవుతుంది. టూ థౌజండ్ ట్వంటీ వన్లోనే మానేసేసాను కదా అంతా. సో ఇంకా అప్పటి నుంచి ఇప్పటిదాకా మనము ఏం స్టాక్ తేలేదు. ఇంకా ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు ఇంట్లో నైటీస్ అండ్ ఏమైనా కావాలి అనుకుంటే నేను పర్సనల్గా తెచ్చుకున్నానే కానీ నేను సేల్ పర్పస్ మీద ఎప్పుడు తేలేదు. సో మళ్ళీ స్టార్ట్ చేశాను కాబట్టి క్లారిటీగా చెప్తున్నాను అండ్ రిక్వెస్ట్గా చెప్తున్నాను, అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా? చాలామంది కూడా మళ్ళీ వస్తున్నారు, అప్పిస్తున్నారా ఖాతా అని. నేను సో నేను స్టేటస్ కూడా ఆల్రెడీ పెట్టేశాను. దయచేసి అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా? మీ మంచి కోసము నా మంచి కోసమే చెప్తున్నాను, క్లారిటీగా చెప్తున్నాను. అప్పు అయితే లేదు, నెల ఖాతా అయితే లేదు. మీకు ఇచ్చేదేదో సో టోటల్గా హోల్సేల్ ప్రైజెస్కే ఇస్తాను. వీలైతే కాస్ట్ కాస్ట్ కూడా ఇచ్చేస్తాను. నేను ఫస్ట్ చూపించిన శారీ ప్రైస్ బయట సిక్స్ నైంటీ నైన్ ఉంది, విత్ ప్రూఫ్తో సహా చూపిస్తాను, ఓకేనా? రీసెల్లర్స్ అయితేనేమి, బయట షాప్లో పర్చేస్ చేసుకునే వాళ్ళైతేనేమి చెప్తున్నాను కదా, సారీ సేల్ చేసే వాళ్ళైతేనేమి ఎంత సేల్ చేస్తున్నారో తెలుసా? Six fifty, seven hundred, seven fifty కూడా సేల్ చేసిన వాళ్ళు ఉన్నారు. నాకు చెప్తున్నారు, నువ్వెందుకు ఇంత తక్కువగా అమ్ముతున్నారు అని కూడా నాతో అన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో బయట సిక్స్ నైంటీ నైన్ ఉన్నది ప్రూఫ్ కూడా మీకు చూపిస్తాను, గ్రూపులో ఎంతెంత కొంటున్నారనేది. అసలు గ్రూపులో అయితే అసలు ఎవరు ఆన్లైన్ గ్రూప్స్ నేను చెప్పేది, ఆన్లైన్లో ఎవరు తగ్గించరు ఇన్ఫ్యాక్ట్. సో నేనైతే ఆగండి, మా ఆయన ఫోన్ చేస్తున్నాడు, మాట్లాడొస్తాను. నేనైతే ఎంత ప్రైస్కి ఇస్తున్నాను చెప్పనా? బయట సిక్స్ నైంటీ నైన్కి ఉంది అంటే ఆల్మోస్ట్ సెవెన్ హండ్రెడ్కి తీసుకుంటున్నారు. నేను ఫోర్ నైంటీ నైన్కే ఇస్తాను, రియల్గా చెప్తున్నాను. ఫోర్ నైంటీ నైన్కి విత్ ఫ్రీ గిఫ్ట్తో ఇస్తా. ఆ ఫ్రీ గిఫ్ట్ ఏంటి అనేది కూడా సర్ప్రైజ్. కానీ మీరు ఇంటికి వచ్చిన తర్వాత శారీలో చూసిన తర్వాత మీరే సర్ప్రైజ్ అవుతారు, అంత మంచి గిఫ్ట్ అనేది మీకు ఫ్రీ గిఫ్ట్ ఉంటుంది, ఓకేనా? ఫోర్ నైంటీ నైన్కి ఆ ప్రైజ్లో మీకు రాదు, నేను చెప్తున్నాను నిజంగా. వస్తే కనుక మీరు నాకు మెసేజ్ చేయండి, నేను ఖచ్చితంగా ఒక టెన్ శారీస్ తీసుకొని మీకే టూ శారీస్ ఫ్రీగా ఇస్తాను, ఓకేనా? నిజంగా నాకు మీరు ఫోర్ నైంటీ నైన్ కన్నా తక్కువగా ఎక్కడైనా సరే షాపులో ఇప్పిస్తే నేను మీకు ఇచ్చేస్తాను ఫ్రీగా టూ శారీస్. టెన్ శారీస్ నేను కనుక్కొని నేను సేల్ చేసుకుంటాను. అంటే ఫోర్ నైంటీ నైన్ తక్కువ అంటే ఒక ఫోర్ హండ్రెడ్కి అలా ఇప్పించండి నాకు, నేను మీకు టూ శారీస్ ఇస్తాను.
ఎందుకు చెప్తున్నాను అంటే బయట ప్రైజెస్ ఆ రకంగా ఉన్నాయి కాబట్టి, నాతో చెప్పారు కాబట్టి ఛాలెంజ్గా నేను చెప్తున్నాను. సో అది చాలా తక్కువ ప్రైస్కే ఇస్తున్నాను. విత్ ఫ్రీ గిఫ్ట్ ఇవ్వటం అంటే అది సార్ సాధారణమైన విషయం కాదు. ఆ మోడల్సే కాకుండా ఇంకా చాలా మోడల్స్ అయితే నేను తెప్పిస్తున్నాను. కాకపోతే అప్పు అయితే ఇవ్వటం లేదు. దయచేసి ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నాను అంటే నా స్టేటస్ చూసేవాళ్ళే, మళ్ళీ నేను చెప్పిన మాటలు వినేవాళ్ళే ఏం చేస్తున్నారంటే ఇంటికి వచ్చి చూసి ఒక టూ శారీస్ తీసుకొని నెల ఖాతా అంటున్నారు, తర్వాత ఇస్తా అంటున్నారు. ఇంక ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇంక మనుషులకైతే చెప్తాము, ఇలాంటి వాళ్ళకి చెప్పలేము అనిపిస్తుంది ఒక్కోసారి. సో నేను చెప్పేది వినండి. సో ఓకే, ఇంట్లో వాళ్ళంటే ఓకే, నా వాళ్ళు నా వాళ్ళకైతే నేను ఇచ్చుకుంటే ఎంతైనా ఇచ్చుకుంటే ఎంతైనా పెట్టుకుంటా. బయట వాళ్ళకు కూడా పెట్టాలి అంటే అది అయ్యే పని కాదు కదా. సో అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, అపార్థం అయితే చేసుకోవద్దు, అర్థం చేసుకోండి, అపార్థం చేసుకోవద్దు. ఇది డబ్బులతో కూడుకున్నది. ఆర్డర్ పెట్టంగానే డబ్బులు ఇచ్చేయాల, మనకు ఫ్రీగా ఏది రాదు. కష్టపడితేనే ఒక రూపాయి వస్తుంది, కష్టపడితేనే ఒక రూపాయి మిగులుతుంది. మీ దగ్గర నెల నెలలు మీ మహా అయితే శారీకి ఒక వంద రూపాయలు నూట యాభై రూపాయలు అప్పు ఖాతాకి తీసుకున్న వాళ్ళకు వేసుకుంటాము. కానీ ఇక్కడ ఏంటంటే నేను ఒక యాభై రూపాయలు తీసుకుని మార్జిన్ ఇచ్చేస్తున్నాను. ఎందుకు? తెచ్చిన తెచ్చింది సరుకు అయిపోవాలి అన్న ఉద్దేశంతో. అందుకే నేను అప్పులు ఇవ్వను అంటున్నాను. అప్పుకి వేసుకుంటారు, వంద అయినా రెండు వందలైనా వేసుకుంటారు. అలా వద్దు నాకు, అంత లాభాలు కూడా నాకు వద్దు. మీరిచ్చే రెండు నెలలకో మూడు నెలలకో నాలుగు నెలలకో నేను అంత వెయిట్ కూడా చేయలేను. సో అది కరాఖండిగా చెప్పేస్తున్నాను, అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి, అపార్థం చేసుకోవద్దు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో ఫ్రెండ్స్ ఇది అండి ఈరోజు వ్లాగ్ అయితే. ఈ వ్లాగ్ అయితే నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, శారీస్ నచ్చినట్లయితే ఆర్డర్ చేసేసుకోండి, ఓకేనా.